కబాలి అంటే నువ్వేనా? కబాలి ఆగు. ఆహా, అల్లాడ పోయి వేరే వాళ్ళని అడిగాం, మీ ఊర్లో బాగా కొట్టేవాళ్ళు కావాలా అని చెప్పని అడిగాం. మీ ఊర్లో బాగా కొట్టేవాళ్ళు కావాలా అని చెప్పని అడిగాం. అన్నాడు కబా
కాబట్టి నేను ముసలి మాట కాబట్టి కాబట్టి నేను ముసలి మాట కాబట్టి
కబాలి అంటే నువ్వే. ఓ కబాలి అంటే నువ్వే కదా, నిజం చెప్పు. ఆడ ఇదిగో అల్లాడ ఒక మనిషి చెప్పాడు, ఒక కబాలి వస్తున్నా కబాలి అడుగాడు, ఒక కబాలి వస్తున్నా కబాలి అడుగాడు. నువ్వు పో కాదు, పాదరా, వేరే వాళ్ళని కాబట్టి కొట్టాలరా. ఓ వేరే వాళ్ళని కొట్టాలరా.
ఫాలో కొట్టండి.
అప్పుగా ఉంటే ఒక ఐదు వందలు ఇరా.
ఎప్పుడు ఇస్తావు?
రేపో ఎల్లుండి ఇచ్చేస్తారా?
రేపా ఎల్లుండి కరెక్ట్ గా చెప్పు.
ఎల్లుండి ఎల్లుండి ఇచ్చేస్తాను రా.
ఏ టైంకి?
తొమ్మిది పది కల్లా ఇచ్చేస్తాను రా.
తొమ్మిది పది కరెక్ట్ గా చెప్పు.
పది పది కల్లా ఇచ్చేస్తాను రా.
పది గంటలకు నేను డ్యూటీకి వెళ్ళిపోతానే.
పోనీ మీ ఇంట్లో ఇచ్చేస్తానులే.
ఎల్లుండి ఆ టైంకి మా ఇంట్లో వాళ్ళందరూ పెళ్లికి వెళ్ళిపోతారు.
పోనీ తర్వాత రోజైనా ఇచ్చేస్తానులే.
ఎల్లుండి ఇస్తాను చెప్పి మళ్ళీ తర్వాత రోజు అంటావా?
పోనీ మీ ఫ్రెండ్ కైనా ఇచ్చేస్తాను లేరా.
వీడి మీద నాకు నమ్మకం లేదు.
పోనీ ఫోన్ పే అయినా చేస్తాను లేరా.
నా దగ్గర ఈ ఫోన్ ఉందే.
పోనీ నువ్వు ఐదు వందలు ఇరా, ఇప్పుడు కావాలంటే ఎప్పుడైనా ఇచ్చేస్తాను.
నువ్వు చెప్తుంటే నాకు ఇయ్యాలనే ఉందిరా, కానీ నా దగ్గర డబ్బులు లేవే.
ఏమైందిరా?
ఏం కాలే.
అరే ఏమైంది చెప్పురా, నేను దోస్తు ఉన్నా కానీ నీ కోరిక లేదని ఉంటే చెప్పురా, నేను తీరుస్తా.
ఏ నీతోటి కాదే, నువ్వు తీర్చవు.
ఏ చల్ అమ్మొట్టేస్తున్నా, నీ కోరిక ఏదన్నా చెప్పురా, నేను ఇప్పుడు తీరుస్తా.
అరే నువ్వు దోస్తుగాళ్ళ నమ్ముకుంటావంటే మట్టి కొట్టుకుపోతావురా బక్కోడా.
దోస్తు విలువ నీకేం తెలిసే, ప్రాణం ఇచ్చే మిత్రుడే దోస్తు అంటే. నువ్వు చెప్పురా.
నీ లవర్ నేను లవ్ అవుతున్నా, నాకు ఇచ్చి లగ్గం చేయి. నీ లవర్ నేను లవ్ అవుతున్నా, నాకు ఇచ్చి లగ్గం చేయి.
నీ కడుపు కాలరా. అరే అమ్మొట్టు తీసేరా.
నేను దియ్యా, నేను దియ్యా.
ఏవండి వింటారా?
సైలెంట్ గా ఉండు, తినేటప్పుడు మాట్లాడకూడదు అలా. చెప్పు, ఇప్పుడు తినేటప్పుడు ఏం చెప్తివి?
మీరు తినే కర్రీలో ఎలకల ముందు పడింది.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది?
నందు, నేను పార్కుకి వెళ్ళేసి వస్తా.
జాగ్రత్త, అసలే అక్కడ జంతువులకు అలో లేదు.
అందుకే నేను తీసుకెళ్తలేను.
అవును, నాకు డౌట్, ఎప్పుడు భార్యని భర్తకి లెఫ్ట్ సైడ్ ఎందుకు కూర్చోమంటారు? పూజల్లో కానీ పెళ్లిల్లో కానీ లెఫ్ట్ సైడే కూర్చోవాలంటారు ఎందుకు?
ఎందుకంటే మీరు ఎప్పుడు రైట్ కాదు కాబట్టి. ఎందుకంటే మీరు ఎప్పుడు రైట్ కాదు కాబట్టి.
అసలు ఏమైంది?
What thought, పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
తాత, నీకు వాట్సప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ తెలిసినా?
నాకు వాడాకు తెలీదు, ఇస్త్రాకు తెలీదు, పాస్బుక్ తెలీదు. లేదా లేదా పైకి.
ఓ అన్నా, ఫోటోలు ఉన్న మనిషిని చూసినావా?
ఇక్కడ ఏమైనా ఫోటో చూస్తా.
నాన్న డిన్నర్ కి పెసరట్ తింటావా రోటీ తింటావా?
రొట్టి తింటానన్నా.
నేనైతే పెసరట్ చేస్తున్నా. మరి
ఈ మాత్రం దానికి నన్ను అడగడం ఎందుకు?
మా అమ్మ ఏదైనా చేసే ముందు నేను అడిగి చేయమంది, నువ్వు చెప్పింది చేయమనలా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అరే ఏమైంది రేట్ పోయేస్తాను.
మా పిల్లకి షాపింగ్ చేపించేస్తాను రా.
మీ పిల్లకి షాపింగ్ చేపిస్తావా అని చేపిద్దా? కనీసం నాకు ఎప్పుడైనా తినిపించినావారా?
అది నాతో రూమ్ కి వస్తుంది, మరి నువ్వు వస్తావా?
అన్నీ టైం ఎంత?
ఎప్పుడు చూసినా మమ్మల్ని టైం అడుగుతారట్రా ఏడు పీకడానికి.
పని పాటు లేకుండా ఫ్రీ ఫైర్ ఆడతారు, రేటైనా తెలుసు మీకు టైం విలువ.
ఎప్పుడు నేను చికెన్ ఆదివారం వస్తే సంపుతున్నా తెలుసా? సరేలే పైసలు వస్తా.
చిన్న కొడుకు కాబట్టి అన్ని కష్టాలు మాకే వస్తున్నాయి.
అడిగిరా ఏంద్రా మొత్తం అంటే అయిపోయిందా మీరా? ఏమైనా
ఆదివారం అయితే ఇంట్లో చంపుతున్నారు మామ, చికెన్ తెమ్మని చెప్పా, బయటికి వెళ్ళాలన్నా కానీ.
ఓరే నాయనా, దీనికోసం ఏడుస్తున్నా మావ నువ్వు, అని తీసుకుపోతా పా మావా. రే అది పార పద్మా సెంటర్ పా మావా, తీసుకుపోతా.
అరే కళ్ళ వచ్చిందిరా, ఏడున్నావు చెప్పను రా, నేను తాళాలున్నా. అరే నీకు ఒక్కనికి చెప్తారా?
అంటే నేను కూడా ఒక్కనికే చెప్పినా.
నేను కూడా ఒక్కరికే చెప్పినా. నేను కూడా ఒక్కనికే చెప్పినా.
కళ్ళు పోయి తాగుదాం.
ఇప్పుడు తాగుర్రా కళ్ళు.
ఓ రంజితనా, ఒరే రంజిత్ గారు.
దీని అమ్మ దీనికి నాటకాలు అవుతున్నాయి, దీని సంగతి చెప్తావు.
అరే ఎంతసేపు మొత్తుకోవాలరా, ఒర్రి ఒర్రి నోరంతా ఎండకపోతుంది.
ఏ దిమాకుందా, పరికంపలకి ఏం తలిగినవే?
అరే పట్ట పగలైంది, నీళ్ళు పెట్టవా నాకు?
అరే అవును గానీ నీ అమ్మ మర్చిపోయినా, తెస్తుండు.
అమ్మ జర తిరమైందిరా. అరే ఆ పచ్చి మక్క సొప్పు అందుకోరా తిందాం.
ఏ ఇప్పుడు మక్క సొప్ప ఏడిదే, మక్కలు నిండిపోయినాయి.
ఏంది మక్కలు నిండిపోయినాయా? అరే నీ నా కోసం ఏమైనా చూస్తే కదరా పచ్చి మక్క సొప్ప.
సరే సరే చూస్తా, ఒకవేళ తెస్తే మాత్రం ఎట్లయినా సొప్పు తింటావు కదా, పాలు మాత్రం తక్కువ తాగు రాత్రి.
మా అమ్మ గన్ని పాలు ఇచ్చినా ఇంకా నేను దాగే పాల మీదే ఉన్నాయి కండ్ల నీళ్ళు చాగానికి.
నాది అదృష్టమా దురదృష్టమా అర్థమైతలేదు. అప్పుల బాధ ఎక్కువైందని కోటర్ల పురుగుల మందు కలుపుకొని తాగే లోపే నాకు అప్పిచ్చినోడొచ్చి అప్పు కట్టడానికి పైసలు లేవు గాని నీకు కోటర్ అవసరమా అని గుంజుకొని తాగిండు.
అరే మామ, నేను చెప్పిన పెంట ఇది అదేరా. ఓ గంట కల్లా మా చేళ్ళ మొత్తం సల్లేసిపోదాం.
సరే మామ, సల్లేద్దాం. చల్ అమ్మ, ఏ మాసం రా బే, అంత గొబ్బాసన వస్తుంది, గొబ్బాసన వస్తుంది. మేము ఇసటి పని ఎప్పుడు చేయలేం రా బాబు, మేము చెయ్యం కూడా. నీ ఇష్టం ఉంటే వేసుకోలేకుండా సరే మనం పారా బే.
అరే మామ,
హలో అమ్మా.
హలో, ఏడున్నావురా?
అన్నకాన్నా నేను
పెద్దమ్మనా?
అలంగబాడ్కా ఎమ్మడి ఎందుకు తిరుగుతున్నావురా? ఆ సుఖమైన ఆయన కాడ ఎందుకున్నావురా? ఆ పొరం బోకులను ఎమ్మడి ఎందుకు తిరుగుతున్నావురా? ఓ బాడ్కారా. పొద్దున్న లేసి ఆడు రోడ్ల మీద అడక తిన్నట్టు తిరుగుతాడు, ఆడు రోడ్ల మీద తిరుగుతాడు పిచ్చోడు లేక. అంతో నీకేం సోపత్రా? ఆడు జావనాన్ని చేస్తలే నా ముక్కులేనా సార్, నా కొడుకేంబడి పడ్డాడు. ఎప్పుడు దాస్తాడేమో బాడుకావు నా ఇంటి మీద పడ్డాడు.
ఇంటికి వెళ్ళిపోరు ఇక.
సామి అన్నం తిని పోదురా అయ్యా.
ఆ పెద్దమ్మ ఇప్పుడే కడుపు నీళ్ళు పెడుతున్న పెద్దమ్మ పువ్వా.
ఏంద్రా షాప్ లో పెద్దలు ఎవరు లేరా?
ఇప్పుడే నీకు విన్నా మా తమ్ముడు.
బాగా డాండ్రఫ్ వస్తుందిరా.
గుండు కొట్టించుకోనా?
తెల్లంటికలు కూడా వస్తున్నాయిరా.
గుండు కొట్టించుకోనా?
ఎంటికలు కూడా బాగా ఊసిపోతున్నాయిరా.
గుండు కొట్టించుకోనా?
వచ్చిండయా డాక్టరు, గుండు కొట్టించుకుంటే తగ్గిపోతాదిరా.
పొద్దున్న నుంచి గిరాకీ లేదనా, నాకు గుండు కొట్టడం తప్పేరా. పొద్దున్న నుంచి గిరాకీ లేదనా, నాకు గుండు కొట్టడం తప్పేరా.
నువ్వు ప్రపంచమంతా వెతికినా కానీ నా అంత మంచి నాలాంటి నీకు దొరకనే దొరకదు.
నేనేమన్నా పిచ్చోని అనుకుంటున్నావా? దొరికినా కానీ మళ్ళీ నీలాంటి దాన్ని నేనేం తెచ్చుకుంటా?
తలకాయ బాగా నొత్తుందవ్వా, కొంచెం చాయ్ చేసి పోయావా?
సిగ్గుమాన ఉన్నదిరా వాడకావు. అరే నువ్వు తాగి నైట్ ఏం చేసినావు గుర్తున్నాదిరా నీకు?
ఎప్పుడే?
ముసలోన్ని తాగి మోర్లో దెబ్బినావు వాడకావు.
అవునా?
అరే ఎవడో కాదురా, మన ఊరు సర్పంచిరా నలమకపోడా.
ఏయ్ కళ్ళు కనిపిస్తలే?
సారీ, ఎక్కడుంటారు?
ఇదే కాలనీ పక్కదే.
అవునా, ఏం పేరు?
పావని. మీ పేరేంటి?
బేబీ.
అచ్చా, okay, nice to meet you baby.
Bye.
వా, పిల్ల కత్తిలా ఉందిరా, కాలనీ కొత్తగా వచ్చినట్టుందిరా, బాగుంది కదరా.
రే కత్తి గిత్తి అనకు, ఆమె నా లవర్ రా.
ఏ కామెడీ చేయకరా నీకు.
కామెడీయా? Hi Pavani.
Hi baby.
మన క్లాస్ లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు? ఇక బస్ స్టేషన్ లో, రైల్వే స్టేషన్ లో, ఫైర్ స్టేషన్ లో, దీని అమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా?
గడ్డి పోయిరా బర్రని ప్రాణం చెప్తా వచ్చి జరిగినారా? గడ్డి ఎప్పుడు వస్తావా, బర్రని ఎప్పుడు చెప్తావురా? సిగ్గు శరమని ఆదరణకి ఈ శరణప్పిన బంక నీకు శరణప్పిన బడకావు పరాకాలు కొండ చేతిలో పట్టుకొని పెద్ద పిడుగులు లెక్క వచ్చింది నీకు. నెత్తికి తువ్వాల కట్టుకొని మర్ర కాంకిరి కట్టుకొని అవ్వ ఎక్కడ రోజు పడ్డ బడకావురా? ఆ బర్రకు గడ్డి ఎప్పుడు వేస్తావురా? ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వేస్తావురా?
తిడుతున్నావు గడిగో నీకు గడిగో నీకు వచ్చినా మరి పీగా నీకు వచ్చినా అనుకుంటున్నా, నాకు అర్థమవుతలేదు. కానీ వచ్చిందే గడిగో ఇక్కడికి నేను గడ్డి కోస్తున్నాడు బర్రెలను మేపంటే బర్రెలు ఇప్తూ ఉంటాయరా ఇసుకో చేనులో పడితే ఊకుంటే అర్రాలు గుద మీద అందరూ వచ్చారు. కొంచెం తెలివి ఉండాలి మాటలు మాట్లాడితే. అన్ని రోజు పడాలి, నువ్వు రోజు పడాలి, నన్ను రోజు పడాలంటావు వాడా. అమ్మ అరే నేను వచ్చి సొప్ప లాత ఉంటుంది లాగల కోసుకుందా నేను వచ్చిన. ఆ సొప్ప ముదిరిపోయిన సొప్ప తింటలేవు అవి లాత లాత తింటా అని చెప్పి లాత కోసుకొని వచ్చినా నేను. కొంచెం దిమాకు ఉండాలి. అమ్మ మస్తు చెప్పిన.
ఈ అరటిపండు పడిపోయింది. ఓరే పాగల నా కొడక, పడిపోయింది ఈ అరటిపండు రా, అరటిపండు కాదు. ఏ గట్టిగా వేసుకోలేదా?
అరటిపండు పడిపోయిందా? కావాలా?
చెప్పు తెగిపోద్ది.
వద్దా?
అనే నేను చెప్పినట్టు తిరుగు, నీ వీడియో ఫుల్ వైరల్ అవుతుంది. స్టార్ట్. ఓరి నీ యొక్క పూరి పడ్డది.
లవ్ మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ ఎట్లుంటుందో తెలుసా ఫ్రెండ్స్? ఐదు వందల షర్టు, ఐదు వేల శారీ, వంద రూపాయలు దండ, మూడు వేల జ్యువెలరీ, నాకు వెయ్యి రూపాయలు అయితే పదివేలు అట్లుంటుంది.
కాదు, ఇంకా మేకప్ ఐటమ్స్, ఫేషియల్ అన్ని,
కోను, చెప్పులు, గాజులు, ఓ దేవ్, నెయిల్ పాలిష్ అట, ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. లవ్ మ్యారేజ్ చేసుకునే ముందు ఆలోచించుకోండి కొంచెం, ఓకేనా? ఈమె హ్యాపీగానే ఉంది, నేను కూడా హ్యాపీగానే ఉన్నా, కానీ కొంచెం కష్టపడాలి అంతే.
బేబీ నువ్వే ఎంత అందంగా ఉన్నావు అంటే మీ అమ్మ ఇంకెంత అందంగా ఉంటుందో. ఏమన్నా ఆయన కోసం అడిగినా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gifted child.
నువ్వు ఇడుసు
ఎందుకు చేపలగా కొట్లాడుకోని వచ్చినది?
వాడిని కాలువలేసి పుడతా.
ఏయ్ ఇచ్చిండ్రే జరగండి జరుగుండ్రా నాయనా, ఈ కొడుకులు వచ్చిర్రు.
ఏమే ఆపుతలేరు మమ్మల్ని అడగరా?
మిగతా ఉంటాయిరా దెంగండి. ఛానల్ అసలు
ఎక్కువ చేయకు నువ్వు, తెప్పిస్తా నేను మళ్ళీ పెద్ద డ్రమ్ము తెప్పిస్తా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చెప్పండి.
చెప్పండి కదా, ఇటు విను.
చెప్పు.
నీ వల్లనే నేను ఇప్పుడు డ్రమ్ము మొత్తం పలగొట్టేసిన తెలుసా?
ఇంత పెద్ద డ్రమ్ము పలగొట్టేసినావా?
ఆ మొత్తం చూడు, సగం చేసేసిన డ్రమ్ముని.
ఎందుకు బావా?
ఈ భయానికి నన్ను ఈడ చంపుతావు అని చెప్పి డ్రమ్ము కూడా మొత్తం ఇగో రెండు ముక్కలుగా చేసేసిన. నీకు దండం పెడతా, డ్రమ్ము తీసుకోరాకుండా నాయన. మా నాయన తీసుకొచ్చి డ్రమ్ము పెట్టేసిండు.
అంటే నీకు నేనంటే చాలా భయం ఉందా?
భయం కాదు, చూసినావా డ్రమ్ము మొత్తం కొన కొన ఎట్లా పోయినాయో?
ఈ డ్రమ్ములో నువ్వెట్లా నువ్వేడా సరిపోతావు మరి?
ఇంకా పెద్ద డ్రమ్ము కావాలి కదా.
ఆ
ఏ డ్రమ్ము కనిపించినా కోసి పడేస్తా డ్రమ్ముని, అర్థమవుతుందా? ఇంకోసారి డ్రమ్ము మా ఇంట్లో కానీ ఏడా కనిపించినా, ఇది నాకు పొలంలో కనిపించింది, ఇది కోసేసిన.
ఎంత పని
చూడు, డ్రమ్ము మొత్తం కోసేసిన.
మనం ఎంత వాటర్ స్టోర్ చేసుకోవచ్చు అందులో?
లేదు, నన్ను స్టోర్ చేయని కానీ ప్లాన్ వేసిరేమో అని నాకు డౌట్ వచ్చి నేను కోసేసిన. నువ్వు ఏ రోజు ఇప్పుడు ఎవరు పొలంలో ఎవరు లేరు కదా, ఇందులో నూకేస్తే నా బయట పడతా అని చెప్పి అనుకున్నావు. నిజం చెప్పు.
పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఎందుకు ఇంకా మైండ్ లో పెట్టుకొని ఉంటున్నావు అని?
లేదు, నాకు నిజంగా
అందరు అమ్మాయిలు అలా ఉండరు.
అంటే నువ్వు మంచిగా ఉంటావు అంటావు, అంటే నన్ను ఏం చేయకుండా నన్ను సేఫ్ గా చూసుకుంటా అనుకుంటున్నావు.
Of course. Yeah.
ఈ డ్రమ్ములో వేసి నన్ను ఏం చంపవుగా, అందుకే
పడతావా నువ్వు ఫస్ట్?
అందుకే ఈ డ్రమ్ముని సగం చేసేసిన.